ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో ఏ చిన్న రోగం వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్ బిల్లులు అవుతున్నాయి చిన్న చిన్న అనారోగ్య సమస్యలే ప్రాణాలను తీసేస్తున్నాయి కాబట్టి ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని అద్భుతమైన ఆయుర్వేద చిట్కాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి మన ఆయుర్వేద శాస్త్రాల ప్రకారం ఒక నిమ్మకాయలోనే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఉదయం పరగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలుపుకుని తాగితే శరీరంలో చెడు కొవ్వు తగ్గిపోతుంది అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే కొబ్బరి నీళ్లలో నిమ్మరసం కలిపి తాగండి వెంటనే నీరసం తగ్గిపోతుంది అలాగే నిమ్మరసంలో కొంచెం పసుపు కలిపి పళ్ళు తోముకుంటే పంటి చిగుళ్ళ నుండి రక్తం రాకుండా ఉంటుంది ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి శరీరంలో రక్తం తగ్గిపోతుంది శరీరంలో రక్తం బాగా పెరగాలంటే ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తినాలి తోటకూర గోంగూర పాలకూర నువ్వులు బెల్లం ఎండు ఖర్జూరాలు బీట్రూట్ ఇలాంటివి తింటే రక్తం బాగా పడుతుంది విపరీతమైన నొప్పులతో బాధపడేవారు జిల్లేడు ఆకును వేడి చేసి ఉన్న చోట ఉన్నచోట చేసిన జిల్లేడు ఆకులు పెట్టుకోండి ఇలా ఒక వారం రోజులు చేస్తే కీళ్లనొప్పులన్నీ వెంటనే తగ్గిపోతాయి ఇలా చేయలేనివారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు గోరువెచ్చని నీటితో అరికాలను మర్దన చేసుకోండి నొప్పులు తగ్గిపోతాయి అలాగే నడుము నొప్పులతో బాధపడేవారు ఒక గ్లాస్ పాలలో తేనె కలుపుకొని తాగండి క్రమక్రమంగా నడుము నొప్పి తగ్గిపోతుంది మనలో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు శరీరం బరువు పెరిగితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ముఖ్యంగా గుండె జబ్బులు పెరుగుతాయి కాబట్టి ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యిని కలిపి ఉదయం పరగడుపున తాగండి నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాలను తగ్గిస్తుంది అన్ని కూరగాయల్లో గోరు చిక్కుడు మన ఆరోగ్యానికి చాలా మంచిది గోరు చిక్కుడులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోరు చిక్కుడు కూరను ఎక్కువగా తింటే మలబద్ధకం సమస్యలు కొలెస్ట్రాల్ సమస్యలు అలాగే అజీర్తి సమస్యలన్నీ తొలగిపోతాయి గోంగూర కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది వారానికి కనీసం రెండుసార్లు అయినా ప్రతి ఒక్కరు గోంగూరను తినాలి గోంగూరని ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది కంటిచూపు మెరుగుపడుతుంది కిడ్నీ వ్యాధులు రాకుండా ఉంటాయి అలాగే గుండె ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి గోంగూరను ఎక్కువగా తినండి ఇక మీరు తినే ఆహారంలో తప్పకుండా వెల్లుల్లి ఉండేలా చూసుకోండి వెల్లుల్లిని ఎక్కువగా తింటే ఎముకలు దృఢంగా ఏర్పడతాయి ఇక షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయలు ఎక్కువగా తినండి షుగర్ వ్యాధిగ్రస్తులకు బెండకాయ దివ్య ఔషధంగా పనిచేస్తుంది ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు వెంటనే కొంచెం వాము తినండి క్షణాల్లో మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది ఇక కీళ్ల నొప్పులతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినండి ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు గుండె నొప్పులు రావడం ఛాతిలో మంట రావడం ఎలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాసు నీటిలో ఒక స్పూన్ జీలకర్ర వేసి ఆ నీటిని బాగా మరిగించి చల్లారిన తర్వాత అజీలకర్ర నీటిని తాగండి జీవితంలో గుండె సమస్యలు రాకుండా ఉంటాయి ఇక చాలామంది ఆడవారికి సమయానికి పీరియడ్స్ రావు అలాంటి ఆడవాళ్లు గోరువెచ్చని పాలలో పసుపు కలుపుకొని తాగండి సమయానికి నెలసరి వస్తుంది అలాగే పీరియడ్స్ సమయంలో కడుపు నొప్పి వస్తే పంచదార లేకుండా ఒక గ్లాస్ నిమ్మరసాన్ని తాగండి నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది ఇక ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేవగానే నానబెట్టిన బాదం పప్పులను తినండి నానబెట్టిన బాదం పప్పులను తినడం వల్ల జీర్ణక్రియ పెరుగుతుంది శరీరానికి పుష్కలంగా ప్రోటీన్లు అందుతాయి గుండె సమస్యలు రాకుండా ఉంటాయి అలాగే చిన్నపిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఒకసారి జలుబు వచ్చిందంటే వారం రోజుల వరకు తగ్గదు కాబట్టి జలుబు వెంటనే తగ్గిపోవాలంటే వామును కాల్చి ఆ వాము వాసన చూడండి జలుబు వెంటనే తగ్గిపోతుంది మనలో చాలామందికి ఉన్నట్టుండి తలతిప్పినట్టు అనిపిస్తుంది అలాంటప్పుడు నిమ్మరసంలో జీలకర్రను కలిపి తింటే తలతిప్పుడు సమస్యలన్నీ తగ్గిపోతాయి ఇక కాకరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది కాకరకాయ బీపీ సమస్యలను తగ్గిస్తుంది అలాగే కడుపులో నులిపురుగులు ఉన్నవారు కాకరకాయలు ఎక్కువగా తినండి ఇక ఎప్పుడైనా వాంతులు అవుతుంటే వెంటనే ఒక చిన్న లవంగాన్ని తినండి లవంగం తింటే క్షణాల్లో వాంతులు తగ్గిపోతాయి అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రెండు లవంగాలను నోట్లో వేసుకుని చప్పరించండి గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రతిరోజు గుప్పెడు వేరుశనగ గుళ్లను తినండి జీవితంలో క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి మనలో చాలామంది ఆడవారు యవ్వనంగా కనిపించాలని కోరుకుంటారు ముఖం పైన ముడతలు రాకుండా మీ ముఖం కాంతివంతంగా కనిపించాలంటే సబ్జా నీటిని ఎక్కువగా తాగండి జుట్టు ఒత్తుగా పెరగాలంటే ఒక చెంచా మెంతి పొడిని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను మరిగించి చల్లారిన తర్వాత నూనెతో తలకు మర్దన చేసుకోండి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది అలాగే తెల్ల జుట్టు నల్లగా మారాలంటే ఉల్లిపాయ పేస్ట్ తలకి పట్టించి ఒక గంట తర్వాత తల స్నానం చేయండి వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది కిడ్నీ సమస్యలతో బాధపడేవారు కరివేపాకుని ఎక్కువగా తినండి కరివేపాకు క్రమం తప్పకుండా ఆహారంలో తీసుకుంటే మలబద్ధకం సమస్యలు అజీర్తి సమస్యలు తొలగిపోతాయి అలాగే బాలింతలకు పాలు పడటానికి కరివేపాకు ఎంతగానో ఉపయోగపడుతుంది ప్రతిరోజు ఒక చెంచా నువ్వులను తింటే షుగర్ సమస్యలు రాకుండా ఉంటాయి ఇది హై బీపీని తగ్గిస్తుంది శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది ఎప్పుడైనా మీకు ఒత్తిడిగా అనిపిస్తే వెంటనే ఒక యాలక్కాయను తినండి ఇక కిస్మిస్లను ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఉంటాయి ఎముకలు దృఢంగా తయారవుతాయి అల్సర్ సమస్యలతో బాధపడేవారు పెరుగులో తేనెను కలిపి తింటే అల్సర్ తగ్గిపోతాయి అలాగే నోటిపూత సమస్యలు బంటి నొప్పులతో బాధపడేవారు పెరుగులో వాము కలిపి తినండి